నమస్తే అండి, మన Journey with Sai all tips ఛానల్కి స్వాగతం సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలా శక్తివంతమైన ఒక వీడియో అండి. అంటే ఈ నెల 29వ తారీఖు అంటే రేపండి, బుధవారం నాడు మనకి మౌని అమావాస్య అండి. నిజంగా మౌని అమావాస్య అంటే చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. ఈ నెలలో మనకి సంక్రాంతి పండగ తర్వాత చివరి ఆఖరిగా వచ్చే ఈ అమావాస్య అనేది చాలా పవర్ఫుల్ అండి. ఎవ్వరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవడం మటుకు మర్చిపోకండి. నిజంగా అండి, మనం ఎన్నో రకాలుగా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నాం. కనీసం మన పిల్లలైనా సరే ఎంతో క్షేమంగా ఆర్థిక ఇబ్బందులు లేకుండా చక్కగా సంతోషంగా ఉండాలి అని అంటే కనుక, మన 7 తరాలకి సరిపడా ఆదాయం అనేది వాళ్ళకి చేరాలి అని అంటే కనుక ఈ చిన్న పరిహారాన్ని రేపు చేయండి ఫ్రెండ్స్. అంటే అమావాస్య రోజున 29వ తారీఖు మీరు ఎప్పుడు చేయాలి, ఏంటి ఆ 2 వస్తువులు కొని తెచ్చుకోవాలి మన ఇంటికి అనేది ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీ అందరికీ ఇంకొక విషయం కూడా అండి, నా ఫ్రెండు ఎన్నో సంవత్సరాల నుంచి ఒక సమస్యలో ఉందండి. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, చాలా వరకు కూడా చికాకులతో ఉన్న కుటుంబం అనేది ఈరోజు చాలా వరకు సంతోషంగా ఉన్నాము అక్క అని చెప్పి ఆవిడ మాకు ఒక గురువు గారిని పరిచయం చేసింది. ఆ గురువు గారు ఎవరో కాదండి, ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన ఫోన్ నెంబరు 9347293375 అండి. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ లాంటివి మాత్రమే కాకుండా స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తూ ఉంటారండి. మీరు ఒక్కసారి ఈయనకి కాల్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది గురువుగారు ఇచ్చే పరిష్కారాలు అనేవి ఎలా ఉంటాయి అనేది. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు అమావాస్య అండి, 29వ తారీఖు. ఈ అమావాస్య అనేది చాలా అంటే చాలా శక్తివంతమైన ఒక అమావాస్య అండి. మళ్ళీ సంవత్సరానికి కానీ ఈ అమావాస్య అనేది రాదు. అందువల్ల ఇలాంటి అమావాస్య రోజున మన నిజంగా అండి చేసుకోవాల్సిన పరిహారాలు ఎన్నో ఉంటాయి. కానీ ఇప్పుడు మనం చెప్పబోయే ఈ 2 వస్తువులని కనుక మనం కొని ఇంటికి తెచ్చుకుంటే నిజంగా అండి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు మనకి మటుకే కాకుండా మన తర్వాత వచ్చే తరాల వాళ్ళకి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలి అని అంటే కనుక ఇప్పుడు చెప్పబోయే టైంలో కనుక ఈ 2 వస్తువులని మన ఇంటికి కొని తెచ్చుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఇన్ని రోజుల నుంచి పడ్డ ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవడానికి ఇది చాలా వరకు కూడా అద్భుతమైన ఒక మంచి సమయం అని కూడా చెప్పవచ్చు. నిజంగా అండి మనందరము కూడా అమావాస్య అంటేనే మామూలు రోజుల కంటే అమావాస్య పౌర్ణమి రోజుల్లో చాలా వరకు కూడా శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అందువల్ల అలాంటి సమయాలలో పరిహారాలు చేయడానికి ఎవరికైతే కనుక కుదరటం లేదో కనీసం ఇప్పుడు చూపించబోయే ఈ 2 వస్తువులనైనా సరే మనం కొని తెచ్చుకోవడానికి, మీరు నిజంగా ఇంట్లో ఉన్న వాళ్ళైనా సరే, లేదంటే మేము హాస్టల్లో ఉన్న పిల్లలు ఎవరైనా కూడా ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా ఇలాంటివి మీరు ఉన్న చోటికి హాస్టల్కైనా సరే మీరు ఈ 2 వస్తువుల్ని కొని తీసుకువెళ్ళొచ్చండి. నిజంగా మంచి అనేది మన చుట్టూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ రావాలి అని అంటే ఈ 2 వస్తువులు మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకా ఈ అమావాస్య అనేది మనకి ఎప్పుడు వచ్చింది అని అంటే బుధవారం నాడు వచ్చిందండి. ఎప్పుడు కూడా హోరా సమయం అనేది మనకి 3 సమయాల్లో వస్తుంది. ఈ బుధ హోరా సమయం, బుధ అంటే బుధుడికి సంబంధించినంత వరకు కూడా చాలా చదువుకునే పిల్లలకి కానీ ఆరోగ్యానికి కానీ చాలా శక్తివంతమైన ఒక గ్రహం అండి. ఈ బుధ భగవానుడికి నిజంగా మనసుల్లో తలుచుకొని మన ఏదైనా సరే ఒక కష్టాన్ని కానీ, మనకి ఏదైనా సరే ఒక చదువు గురించి కానీ, ఒక ఫారెన్ వెళ్ళాలి మేము, మనకి ఒక వీసా రావట్లేదని కానీ, ఇంకా ఏదైనా సరే ఫారెన్లో ఉన్న వాళ్ళు చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు అనుకున్న సమయానికి రాలేకపోవటం కానీ, ఇలాంటి ఇబ్బందుల నుంచి బయటపడాలి అని అన్నా కూడా అండి ఈ అమావాస్య గడియలు అనేవి చాలా వరకు కూడా పనిచేస్తాయండి. అందువల్ల అలాంటి అమావాస్య రోజులలో మీరు బుధవారం నాడు వచ్చింది కాబట్టి బుధ హోరా సమయం అనేది మీకు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల వరకు సమయంలో, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 గంటల సమయంలో, రాత్రి 8 నుంచి 9 గంటల సమయంలో మనకి ఈ హోరా సమయంలో చేసుకుంటే మంచిదండి. రేపు అంతా అమావాస్య రోజు అంతా కూడా మంచిదే. రేపు రాత్రి 12 గంటల లోపైనా సరే మీరు ఈ 2 వస్తువులని కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. ఇంకా ఈ వస్తువులని ఈ హోరా సమయంలో కనుక తెచ్చుకుంటే ఇంకా మంచిది. అంటే ఉదయం 6 నుంచి 7 గంటల వరకు మీరు కొట్లు ఓపెన్ చేస్తే తెచ్చుకోవచ్చు. లేదంటే కనుక మధ్యాహ్నం అయినా సరే మీరు తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఇంకా 2 వస్తువులు ఏంటి అని అంటే మొదటిది పచ్చకర్పూరం అండి. మీ అందరికీ తెలుసండి, లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించడానికి పచ్చకర్పూరం వాసన, సువాసన అనేది ఎక్కడైతే వెదజల్లుతూ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివాసం చేస్తుంది అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. అటువంటి పచ్చకర్పూరాన్ని మామూలు ముద్ద కర్పూరం కాదండి, పచ్చకర్పూరం అని అడిగి మీరు తీసుకోండి కొట్లో. పచ్చకర్పూరం అనేది ఎప్పుడైతే మీ ఇంట్లోకి అడుగు పెడుతుందో నిజంగా లక్ష్మీదేవి ఆ అమ్మవారిని మనం చేయి పట్టుకొని ఇంట్లోకి తీసుకొస్తున్నట్టుగా మనకి పరిగణలోకి వస్తుందండి. అందువల్ల పచ్చకర్పూరాన్ని మీరు ఒక 10 రూపాయలకైనా సరే పచ్చకర్పూరం కొని తీసుకొచ్చుకోండి ఫ్రెండ్స్. తీసుకొచ్చిన తర్వాత మీరు ఏం చేయాలి అని అంటే అలా దేవుడి గదిలో పెట్టండి ఫ్రెండ్స్. దేవుడి గదిలో పెట్టగలిగిన వాళ్ళు దేవుడి గదిలో పెట్టండి. ఇది కూడా అండి మీరు నియమ నిబంధనలతో చేసుకోవాలి. ఒక నాన్ వెజ్ తినకుండా చేసుకోవాలి. ఇంకా మీరు పచ్చకర్పూరము మనం చేస్తున్నాం కాబట్టి పచ్చకర్పూరంతో పరిహారం అనేది చాలా వరకు కూడా నిష్టగా చేసుకోవాలండి. ఒక పీరియడ్స్లో ఉన్న వాళ్ళు కానీ లేదంటే నాన్ వెజ్ తిని కానీ చేసుకోకండి. అలా తినని వాళ్ళు, పీరియడ్స్లో లేని వాళ్ళు మీరు షాప్కి వెళ్ళి కొని తెచ్చుకుంటే చాలా మంచిది. అలా తెచ్చిన పచ్చకర్పూరాన్ని మీరు దీపారాధన ఇంట్లో వెలిగిస్తే కనుక ఖచ్చితంగా మీరు దీపారాధన పొద్దున కానీ సాయంత్రం కానీ దీపారాధన వెలిగించండి. వెలిగించి ఆ దీపారాధనలో ఒక చిటికెడు పచ్చకర్పూరాన్ని వెయ్యండి ఫ్రెండ్స్.
నిజంగా అండి చాలా అమోఘమైన మంచి రిజల్ట్ అండి. ఈ 2 వస్తువులు కూడా ఇప్పుడు చెప్పిన ఈ మొదటి వస్తువు అనేది చాలా మంచి రిజల్ట్ని ఇస్తుంది. మీ అందరికీ తెలుసండి, పచ్చకర్పూరంతో మనం ఎన్నో పరిహారాలు మన ఛానల్లో తెలియజేశాం. తెలియజేసిన ప్రతి పరిహారానికి కూడా నిజంగా మంచి రిజల్ట్ అనేది వచ్చింది అని ఎంతోమంది తెలియజేస్తున్నారు. అలాగే రెండవది ఏంటి అని అంటే కల్లుప్పు అండి. నిజంగా మీ అందరికీ తెలుసు కళ్ళు ఉప్పు అనేది ఎంత ముఖ్యమో అని. ప్రతి అమావాస్యకి కూడా మనం తెలియజేస్తూ ఉన్నాం కల్లుప్పుతో చేసే పరిహారాలు చాలా విశేషమని. అలాగే కల్లుప్పుని ప్లస్ ఒక 10 రూపాయలు పెట్టి పచ్చకర్పూరాన్ని, ఈ 2 వస్తువులు కూడా ఖచ్చితంగా మీకు హోరా సమయంలో కుదరకపోతే మామూలు సమయంలో అయినా సరే ఈ 2 వస్తువులని తీసుకొచ్చి మీరు వంటగదిలో పెట్టి, అంటే పచ్చకర్పూరాన్ని అమ్మ పూజ గదిలో పెట్టండి, మీరు ఆ కల్లుప్పుని మా వంటగదిలో పెట్టి మామూలుగా వంటకి వాడుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఇలా కళ్ళు ఉప్పు కనుక మీరు ఆల్రెడీ ఇంట్లో ఉన్న కల్లుప్పుని ఏం చేస్తారనంటే రేపు ఉదయం అండి మీరు స్నానం చేసేట నీటిలో కొంచెం కల్లుప్పుని, అంటే ఆల్రెడీ ఇంట్లో ఉన్న కల్లుప్పు అయినా ఉన్నా కూడా మీరు రేపు మళ్ళీ కొత్తది కొని ఇంటికి తెచ్చుకోండి ఫ్రెండ్స్. తెచ్చిన కల్లుప్పుని ఆ తర్వాత మీరు ఉపయోగించుకోండి వంటకి. ఇప్పుడు రేపు ఉదయం లేవగానే కల్లుప్పుతో మీరు స్నానం చేసేటప్పుడు కొంచెం ఒక స్పూన్ కల్లుప్పుని వాటర్లో వేసి చక్కగా స్నానం చేయండి ఫ్రెండ్స్. మీరు మామూలుగా ఒంటికి చేసినా సరే తలకి చేసినా సరే కల్లుప్పుని కొంచెం వేసుకోండి. స్నానం చేస్తే కనుక చాలా మంచిదండి. ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా వెంటనే మీ దగ్గర నుంచి దూరం అయిపోతుందండి. ఈ 2 వస్తువులతో చెప్పే ఈ పరిహారం ఖచ్చితంగా చేసి చూడండి ఫ్రెండ్స్. మనకి మటుకే కాకుండా మన తరాల వారికి, మన తర్వాత తరాలు 7 తరాల వాళ్ళు కూడా చక్కగా కూర్చొని తినగలిగే ఆదాయం అనేది మనకి ఖచ్చితంగా లభ్యమవుతుందండి. మన దగ్గరికి రావడానికి మంచి మంచి అవకాశాలు మనం చేర్చి పెట్టాలన్నా, వాళ్ళ జీవితాలు హ్యాపీగా ఉండాలి అని అన్నా కూడా మనం చేసే మంచి మంచి పనులే మన పిల్లలకి కూడా వెళుతూ ఉంటాయండి. అందువల్ల ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మీరు చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఒక రిజల్ట్ అనేది ఎలా ఉంటుంది అనేది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.